Welcome to Omega India TV. ముందుగా ప్రేక్షకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మొదటి సాయుధ పోరాటం, సిపాయిల తిరుగుబాటు, అహింసా పోరాటం, ఒక్కతాటిపై నడిపించిన గాంధీ నాయకత్వం, మహిళల పాత్ర అజరామరం. జలియన్వాలాబాగ్ మరణకాండ, ఖిలాఫత్ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం ఆవిర్భవించింది. లాలా లజపతిరాయ్, బాల్ గంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, మంగల్ పాండే, తాంతియా తోపే, రాణి లక్ష్మీబాయి, గోపాలకృష్ణ గోఖలే, దుర్గాబాయి దేశ్ముఖ్, సరోజిని నాయుడు, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, మౌలానా ఆజాద్, మహాత్మా గాంధీ ఇలా చాలా మంది మహనీయుల పోరాట ఫలితంగా 1947 ఆగస్టు 15న భారతదేశం స్వాతంత్ర దేశంగా ఆవిర్భవించింది. ఆ తర్వాత 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మహాత్మా గాంధీ సమర్థ నాయకత్వంలో దేశమంతటా ఒక్కతాటిపై సత్యహింసలు ఆయుధాలుగా పోరాటం సాగించింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అహింసాయుత మార్గంలో భారత్ స్వతంత్రం సంపాదించింది. అయితే అప్పటి వరకు బ్రిటిష్ వారి పాక్షిక పాలనలోనే సాగింది. భారత రాజ్యాంగం భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఆవిర్భవింపజేసింది. ఏటా ఆగస్టు 15న భారత స్వాతంత్ర దినోత్సవం నిర్వహించుకుంటాం. దాదాపు 200 సంవత్సరాల వలస పాలనకు ఆ రోజుతో తెరపడింది. భారతీయుల స్వయం పాలనకి తెరలేచింది. అందువల్ల ప్రతి సంవత్సరం ఆగస్టు 15 భారతీయులందరికీ జాతి, కుల, మత వర్గాలకు అతీతంగా పండగ రోజు. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది హర్ ఘర్ తిరంగా పేరుతో భారీ ప్రచారం చేపట్టింది. దేశ ప్రజలందరూ తమ తమ ఇళ్లపై జాతీయ జెండా ఎగురవేయాలని సూచిస్తోంది.